మదనపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఎన్నికల ప్రచారం. రామసముద్రం, నిమ్మలపల్లి, మదనపల్లిలో బహిరంగ సమావేశాలు. భారీగా స్వాగతం పలికిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు. ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరిన మంత్రి. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పారెడ్డి, టి నాగరాజురెడ్డి, తట్టి శ్రీనివాసరెడ్డి, జింకా వెంకటచలపతి మదనపల్లిలో నిషార్ అహ్మద్ను గెలిపించాలని కోరారు.
మాట నిలుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇంకొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే నేను చిన్నప్పుడు నిక్కరేసుకున్న నుంచి రామచంద్ర గారిని ప్రచారం చేశా. అయితే కొన్ని పరిస్థితుల్లో కొంచెం పక్కన పోవాల్సి వచ్చింది. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత అన్న నాకు ఈ అవకాశం వల్ల అన్నతో కలిసి ఉండే అవకాశం వచ్చింది. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి నిసార్ అహ్మద్ ను, అదేవిధంగా సోదరుడు మిథున్ రెడ్డి అత్యధిక మేరతో గెలిపించాల్సిన అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నా.
ఈరోజు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతోంది, ఏ ఏ వాడ చూసినా, ఏ గడపలో చూసినా మేము మాకందరికీ లబ్ధి జరిగింది, మేమందరము జగనన్నతో తోడుంటున్నామని మీరు భరోసా ఇస్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా మహిళలకు కానీ వృద్ధులకు కానీ పెన్షన్ ఇంటింటికి తీసుకొచ్చి మీకందరికీ నేనున్నానని చెప్పి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఇంతకు ముందు ఉందా అని అడుగుతున్నా. అదేవిధంగా ముందు మనము ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలన్నా, డెత్ సర్టిఫికేట్ అయినా బర్త్ సర్టిఫికేట్ అయినా, చిన్న ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, ఇల్లు కానీ పెన్షన్ కానీ కావాలంటే నెలల తరబడి వెయిట్ చేసినటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మీ యొక్క పరిపాలనా వ్యవస్థను అంటే సచివాలయాన్ని మీ ముంగిటి తీసుకొచ్చి ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ మీ ముంగిట్లోనే అంటే మీ ఇంటికే తలుపు తట్టి మీకు పెన్షన్ ఎందుకు రాలేదు, మీకు ఏమైనా డెత్ సర్టిఫికెట్లో లేకపోతే క్యాస్ట్ సర్టిఫికెట్లో ఏవైనా ఏమైనా ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీకు క్లియర్ చేసి ప్రభుత్వాన్ని మీ ఇంటి గడపకు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన మదనపల్లిలో కానీ వాడ వాడలా మన మిథున్ రెడ్డి గారి సహకారంతో రోడ్లు వేశాము, రోడ్లు వేసినారు. అదేవిధంగా బీటీ కాలేజీని అప్గ్రేడ్ చేసి యూనివర్సిటీ చేసిన పరిస్థితులు ఉంది. అదేవిధంగా మనకు ఎన్నో రోజుల మన కళ మెడికల్ కాలేజ్, ఆ కళ నెరవేర్చినటువంటి గొప్ప వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని సహకరించిన వ్యక్తి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, మిథున్ రెడ్డి గారు.
అందరికంటే ఏమంటే ఈరోజు క్యాన్వాసింగ్లో భాగంగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడ మదనపల్లికి వచ్చేసింటే ఇది ఏ రోజు ఏమనిపిస్తా ఉందంటే ఈ రోజు మనకు ఒక పండగ వాతావరణం కనిపిస్తా ఉంది. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తా ఉంది. ఎక్కడ చూసినా పూల వర్షము ఇదంతా కనబడుతుంది. దీనికి మూల కారణం ఏమంటే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ మన మదనపల్లికి గత ఐదు సంవత్సరాలుగా రూలింగ్ లో వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకే తెలుసు, Tirupati Bengaluru Madanapalle Tirupati four lane road కానీ, మెడికల్ కాలేజ్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్ హబ్గా మన ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ హబ్గా కానీ, అదే కాకుండా ఇప్పుడు రీసెంట్ ఏమి అంటే గత మూడు సంవత్సరాల్లో ఈఏపీ గ్రాంట్ కింద మదనపల్లిలో నూట ఇరవై నాలుగు రూరల్ రోడ్స్ ను తార్ రోడ్డుగా డివైడ్ చేసినారు. రోడ్ నెట్వర్క్ ను రోడ్ నెట్వర్క్ అంతా పటిష్టంగా చేసి అన్ని మెటల్ రోడ్స్ ను కానీ అర్థన్ రోడ్ను కానీ తార్ రోడ్డుగా మార్చడం జరిగింది. అది దగ్గర దగ్గర నూట ఇరవై నాలుగు వర్కులకు గాను నూట ఇరవై నాలుగు వర్కులకు గాను ఒక కో పద్నాలుగు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూట నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి మదనపల్లి సరౌండింగ్స్ లో ఉండే రూరల్ రోడ్స్ అన్ని తార్ రోడ్డుగా మార్చడం జరిగింది. అది కాక పిఎంజీసీ రోడ్డు కానీ, నాబార్డ్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎన్నో వర్క్ చేశారు. చాలా అభివృద్ధి, సంక్షేమ పథకాలునే కాదు అభివృద్ధి పథకాల్లో కూడా మదనపల్లిని ఒక పతాక శిఖరానికి తీసుకుపోయారు. కాబట్టి ఇట్లా నాయకులు మనకు చాలా అవసరము. ఇంకా మిథున్ రెడ్డి గారు అయితే మనం చెప్పనక్కర్లేదు, ఆయనకు మనకు సీఎంకు మధ్యలో కేవలం రెండు అడుగుల దూరం ఉంది. ఒక ఒక అడుగు వచ్చింది మన మిథున్ రెడ్డి గారి దగ్గర వేయాల, రెండో అడుగు వచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వేయాల. అంత దగ్గరలో మనం ఉన్నాం.
తహసీల్దారు ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఇతను వచ్చి మళ్ళా పోటీ చేసి మాకు ధీటుగా పోటీ అంటారు. డిపాజిట్ వస్తే డిపాజిట్ వస్తే సంతోషిస్తాం, డిపాజిట్ కూడా రాకుండా ఈ జిల్లా ప్రజలందరూ కూడా చేస్తారనే నమ్మకం నాకుంది. తప్పకుండా అత్యధిక మెజారిటీతో నిసార్ అహ్మద్ కానీ అదేవిధంగా మిథున్ రెడ్డి కానీ గెలుస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఈరోజు గ్రామాలలో ఈరోజు గ్రామాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు కేవలం చూసిందల్లా పేదరికాన్ని పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అన్ని అన్ని వర్గాలకు పేదలకు అందరికీ కూడా మనం ఈరోజు సంక్షేమ పథకాలు అందించాం. మరి గతంలో ఆ మాదిరి ఉన్నదా? చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామానికి సంబంధించి జన్మభూమి కమిటీ, ఆ కమిటీలో సభ్యులు తెలుగుదేశం పార్టీ వారు ఇచ్చే ఒకటో ఆరో పెన్షన్ ఇచ్చినా ఇల్లు ఇచ్చినా వాళ్ళు కావాల్సిన వారికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చారు తప్ప మన మాదిరి పారదర్శకంగా పేదలందరికీ న్యాయం చేయలేదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఒక్క పేదవాడికి కూడా అన్యాయం జరగకుండా ఏదైనా పొరపాటున ఏదైనా పెన్షన్ ఇల్లు రాకపోతే తిరిగి మళ్ళా ఆరు నెలలకు ఒకసారి ప్రతి జనవరిలోనూ ప్రతి జూలైలోనూ మళ్ళా సర్వే చేసి మళ్ళా ఇచ్చే పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అంటే మనం ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏ శాసనసభ్యుడు వచ్చినా కూడా అభివృద్ధి గురించి పట్టించుకోలేదు. ఈరోజు మనం అనేక రకాలుగా అన్నీ కూడా చూస్తూ ఉన్నాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం.
ముఖ్యంగా మన రోడ్ నెట్వర్క్ను మనం ఇతర జిల్లాల వారు వచ్చి ఇక్కడ చూస్తే ఏ విధంగా ఇక్కడ చిత్తూరు జిల్లాలో, పాత చిత్తూరు జిల్లాలో ఏ విధంగా మనం చేశామో అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు, తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా నెరవేర్చాం, ఏది చెప్పాడో అవన్నీ కూడా చేశాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనమలందరినీ కూడా తలెత్తుకొని ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడిగే పరిస్థితి కల్పించాడు. ఎవరు కూడా మాకేం చేసినావు, ఓట్లు అడుగుతూ ఉండవే అని అడిగే పరిస్థితి ఏ కుటుంబంలో కానీ ఏ ఇంట్లో కానీ లేదని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను ఉన్నాను ఆరు వందల హామీలు చెప్పాడు. వాళ్ళ మేనిఫెస్టో నూరు పేజీల మేనిఫెస్టో, మందేమో రెండు పేజీల మేనిఫెస్టో. మనం అన్నీ చేసి ఈరోజు ఎన్నికలకు మన ముందు మేము ముందుకు వస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాయని వస్తూ ఉన్నాడు, ఏది కూడా లేదు, కేవలం దూషణ పర్వాలే. నిన్న కూడా చూసాము, సత్యవేడులో సభ జరిగితే నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప నేను పలానా చేస్తాను ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలకని చెప్పే పరిస్థితి లేదని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ సూపర్ సిక్స్ అని వస్తూ ఉన్నాడు. నువ్వు గతంలో ఏది అమలు చేయలేదు, ఇప్పుడు ఏం అమలు చేస్తావని నేను అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయడు, దొంగ మాటలు చెప్తాడు, మోసపూరిత మాటలు చెప్తాడు. అధికారం కోసం ఒకసారి మోసపోయాం, మరి ఇప్పుడు జాగ్రత్త పడండి. మన ముఖ్యమంత్రి గారు అన్ని సభల్లో చెప్తా ఉన్నాడు, అమ్మ అతని మాట నమ్మద్దండి, ఒక్కొక్క మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, బంగారు నగలన్నీ ఇప్పిస్తా అంటారు, ఒక్కొక్క రైతుకు ఒక బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ఒక్కొక్క నిరు నిరుద్యోగ యువకుడికి మోటార్ సైకిల్ ప్లస్ ఉద్యోగం ఇస్తా అంటాడు. మరి ఇవన్నీ నమ్మద్దండి అని చెప్పి ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నారు, సిద్ధం సభల్లో. మరి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి మోసపూరిత మాటలకు మోసపోకుండా రాబోయే ఎన్నికల్లో మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.